జైలు నుంచి వచ్చిన ఓ రౌడీ షీటర్ అతను. శిక్ష అనుభవించి వచ్చినా బుద్ధి మార్చుకోలేదు. తేలిగ్గా డబ్బు సంపాదించాలని నిర్ణయించుకున్నాడు. తనకు సహకారం అందించడానికి మరో ఇద్దరిని కలుపుకొని ఓ ముఠాగా ఏర్పడ్డాడు. అంతా కలిసి ఏం చేయాలో పక్కాగా పథకం వేశారు. ఏకాంతంగా, ఒంటరిగా ఉన్న జంటలను లక్ష్యంగా చేసుకున్నారు. పోలీసులమంటూ బెదిరించి డబ్బులు వసూలు చేయడం మొదలుపెట్టారు. రోజువారీగా బాగానే గిట్టుబాటు అవుతూ వస్తోంది. ఆ బెదిరింపులనే నమ్ముకొని మస్కా కొడుతూ డబ్బులు వెనకేసుకుంటున్నారు. ఏ రోజుకైనా పాపం పండక మానదుగా. ఆ రోజు రానే వచ్చింది. దెబ్బకి పోలీసులు ఈ ముఠా ఆట కట్టించారు.
కర్నూలు నగరంలోని ముజఫర్నగర్కు చెందిన నాగేంద్రపై పలు దోపిడీ, దౌర్జన్యాల కేసులున్నాయి. దీంతో అతనిపై రౌడీ షీట్ ఓపెన్ చేశారు. పలుమార్లు జైలుకు వెళ్లి వచ్చాడు. టీవీ నైన్ కాలనీకి చెందిన రమేష్, దిన్నెదేవరపాడుకు చెందిన మాలిక్ బాషాలను కలుపుకొని ఓ ముఠాగా ఏర్పడ్డారు. పోలీసుల పేరుతో తేలిగ్గా డబ్బు సంపాదించాలని నిర్ణయించుకున్నారు. Carbide factory, mister Idli, Jagannathagattu, D T C ప్రాంతాల్లో ఏకాంతంగా ఉన్న జంటలను లక్ష్యంగా చేసుకుని వారిని బెదిరించి డబ్బు, నగలు కాజేస్తూ జల్సాలకు అలవాటు పడ్డారు.
ముగ్గురు కూడా కలుసుకొని పని చేసుకొని హ్యాపీగా బతకడం చేతగాక ఇట్లా సింగిల్గా ఉన్నటువంటి జంటల్ని టార్గెట్ చేసుకొని వాళ్ళ వీడియోలు తీసుకోవడం, ఫోటోలు తీసుకోవడం, వాళ్ళు కొట్టి భయభ్రాంతులకు గురి చేసి బ్లాక్మెయిల్ చేసి డబ్బులు తీసుకోవడం కూడా చాలా చోట్ల చేశారని చెప్పేసి కంప్లైంట్స్ కూడా అక్కడక్కడ రావడం జరిగింది. దీని దృష్టిలో పెట్టుకుని పోలీసులు కొంచెం నిఘా తెచ్చుకొని వాళ్ళ యొక్క యాక్టివిటీస్ పైన నిఘా పెట్టుకుని వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఇందులో ఈ ముగ్గురే కాకుండా ఇంకా కొందరు ఎవరో ఒక ఇన్వాల్వ్మెంట్ ఉన్నారు ఏంటి అని చెప్పి చెప్పేసి కూడా ఇంకా పూర్తి స్థాయిలో విచారించి దానికి ఒక సమగ్ర నివేదికను కూడా పై అధికారులకు పంపించడం జరుగుతుంది.
ఈ మధ్యనే కల్లూరుకు చెందిన ఓ మహిళ తన స్నేహితుడితో కలిసి రాయలసీమ యూనివర్సిటీకి ఆటోలో వెళ్తుండగా మిస్టర్ ఇడ్లీ ప్రాంతంలో ఈ ముఠా వారిని అటకాయించింది. పోలీసులమని చెప్పి వారిని బెదిరించింది. వారి వద్ద ఉన్న నగదు, బాధితురాలి మెడలోని బంగారు గొలుసు లాక్కున్నారు. ఈ విషయమై బాధితులు కర్నూలు నాలుగో పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు నిందితులను అరెస్టు చేసి జైలుకు పంపించారు.
రాకేష్ మరి ఆటో డ్రైవర్ ఈమె ముగ్గురు ఆటోలు వెళ్తుండగా మనకు మిస్ట్రీట్కి ఎదురుగా ఉన్నటువంటి కార్బైడ్ ఫ్యాక్టరీ ప్రాంతాల్లో ఒక గుర్తులేని వ్యక్తులు ఒక ముగ్గురు ఒక బండిలోను ఒక కారులోను వచ్చి వాళ్ళ చుట్టుముట్టి, మీరు లవర్లు, మాకు తెలుసు మీరు ఎక్కడికి పోతున్నారు, ఏం చేస్తారో మాకు తెలుసు, మేము పోలీసులము అని చెప్పి వాళ్ళకు లేనిపోని మాటలని చెప్పి భయపెట్టి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు లాక్కున్నారు. తర్వాత అమ్మాయి దగ్గర నుంచి కూడా గోల్డ్ చైన్ లాక్కున్నారు అని చెప్పేసి వచ్చినటువంటి ఫిర్యాదు మేరకు కేసు కట్టి విచారణ చేపట్టడం జరిగింది. ఐదు వేల రూపాయల మధ్య క్యాష్, ఒకటిన్నర తులం గోల్డ్ చైను, తర్వాత ఆ దోపిడీ చేయడానికి వినియోగించినటువంటి కత్తి, తర్వాత ఆ దోపిడీ చేయడానికి ఉపయోగించినటువంటి ఒక టూ వీలర్ బండి, తర్వాత ఒక వెర్నా కారు ఒకటి, దాంతోపాటుగా వీళ్ళు సారాయి కూడా కలిగి ఉన్న సమాచారంతో డిక్కీలో మనకు మధ్యవర్తుల సమక్షంలో తెరిచి చూడగా సారాయి కూడా ఉండడంతో ఆ సారాయికి సంబంధించిన సెక్షన్ కూడా యాడ్ చేసి వాళ్ళందరికీ కూడా రిమాండ్ తరలించడం జరుగుతుంది.
మహిళలు ఏదైనా సమస్య ఎదురైనప్పుడు డయల్ హండ్రెడ్కు ఫోన్ చేయాలని పోలీసులు గుర్తు చేస్తున్నారు.